ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తనాకారుడు రచించిన 8వ కీర్తనను మనము ధ్యానం చేసుకుందాం. దావీదు కీర్తన 8వ అధ్యాయంలో మొదటి వచనంలో, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా. దేవుని యొక్క మహిమ ఎక్కడ కనబడుతుంది? ఎక్కడ మనము చూడగలము? ఎక్కడ దాన్ని వెదకగలము అనంటే, మనకు ఆ ప్రభు యొక్క మహిమను చూసే శక్తి సామర్థ్యత లేదు. అది మనకు దొరకదు. ఎందుకనగా మోషే భక్తునికే దొరకలేదు. ఆ మహిమను ఆయన చూడలేకపోయి ఉన్నాడు. మన ప్రభు మన తండ్రి అయిన దేవుడు మహామహిమలో వసించువాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. అట్టి దేవుడు మన జీవితములలో ఆయన కృప ద్వారా ఆయన మహిమను అర్థం చేసుకున్నటకు గాను ఆకాశములలో ఆయన మహిమను కనపరుస్తూ ఉన్నాడు. మీరు ఆకాశములను పరిశీలించి చూడండి, ఆ యొక్క అంతరిక్షములను పరిశీలించి చూడండి, మీకు ఏమైనా అర్థమవుతుందా? ఎంత అగమ్య గోచరం, మనకు మన జ్ఞానమునకు అంతు పట్టని రీతి మనకు అక్కడ కనబడుతుంది. అందువల్ల అంత గొప్ప దేవుని యొక్క మహిమ ఆకాశములో నిక్షిప్తముగా ఉంది. దానిలో ఆయన మహిమను కనపరుస్తూ ఉన్నాడు. భూమి అన్నంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. దేవుని యొక్క నామ ప్రభావము భూమి మీద ఉన్నది. ఆయన నామ ప్రభావము భూమి మీద నిండి ఉన్నది. ఆలోచన చేసినప్పుడు ఆయన నామము ఎంత ప్రభావము గలది అని మనము ఆలోచన చేస్తే, ఆయన మానవుని సృష్టించిన రీతే ప్రభావముగా ఉంది. ఆయన రూపులో ఉన్నాడు ఈ మానవుడు, ఆయన స్వరూపము కలిగి ఉన్నాడు. ఆ ప్రభువు మహామహుడు, మహోన్నతుని యొక్క ఊపిరే కలిగి ఉన్నాడు. అంతమంది లోకములో ఆయన రూపములో వెలిసినప్పుడు అది మహాప్రభావము కలిగి ఉన్నది. హల్లెలూయా. అంతమంది దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. కాబట్టి ఆయన ఎంత గొప్పవాడో అన్యజనులు ఎరగరు. కాబట్టి అన్యజనులందరి ఎదుట ఆయన తన మహోన్నతమైన నామమును మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది అని అన్యజనులు వారు తెలుసుకున్నట్టుగా ఆయన అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. ఆ విషయం వారికి అర్థమయ్యే రీతిలో మనము వారికి తెలియచేయవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా నామమును అందరూ స్తుతించుదురుగాక. అంత మహోన్నతమైన దేవుని, అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నందుకు, అంత మహిమగల దేవుని మనము కలిగి ఉన్నప్పుడు మనమేమి చేయాలి? సాగిలపడుతూ, నమస్కరిస్తూ, కొనియాడుతూ ఆయనను ఆరాధించవలసిన వారమై ఉన్నాము. ఆయనను సన్నుతించవలసిన వారమై ఉన్నాము. ఆయనను స్తుతించి కొనియాడి ఘనపరచవలసిన వారమై ఉన్నాము. నా ప్రియమైన వాళ్ళరా, హల్లెలూయా. ఆయన మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగా ఉందండి. ఆయన యొక్క మహోన్నతమైన నామము భూమి ఆకాశములకు పైగా ఉంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు యొక్క నామము, యెహోవా దేవుని యొక్క నామము ఉట్టి ఆ యొక్క క్రైస్తవుల లొకాలిటీలోనే ఉంటుందా? ఆ దేశంలోనే ఉంటుందా? ఆ పర్టికులర్ ప్రభువుని పూజించే వారి మధ్యనే ఉంటుందా అని మీరు అనుకుంటారా? ఆలోచన చేద్దాం. ఎక్కడుందండి ఆయన నామము? ఆయన నామము ఉన్నతమైన స్థలములలో ఉంది. మహోన్నతమైన మహోన్నతమైన నామము, మహాప్రభావము కలిగిన నామము భూమి ఆకాశములకు పైగా ఉన్నది. హల్లెలూయా. భూమి అంతటా నిండి ఉన్నది. అంతేకాకుండా భూమికి ఇంకా పైన ఉన్న ఆకాశము పైన ఆయన నామ ప్రభావము నిండి ఉన్నది. హల్లెలూయా. ఒకసారి రక్తస్రావ రోగి 12 ఏళ్లతో బాధపడుతూ ఆమె వేదనతో ప్రభువు ఎక్కడైతే పరిచర్య చేస్తున్నారో జనా సముద్రము మధ్య ఉన్నారు ప్రభు. కానీ విశ్వాసముతో ఆ ప్రభు యొక్క వస్త్రపు ఆ యొక్క కొనను పట్టుకొనుటకై వంగి ప్రయత్నం చేస్తుంది. కొంచెమన్నా దొరుకుతుందేమో, కొంచెం చివర దొరుకుతుందేమో, కొంచెం చివర దొరుకుతుందేమో, ఇలాగా అలాగ తాకిందో లేదో తన రక్తస్రావము కట్టుబడిపోయింది. నా ప్రియులారా, 12 ఏళ్ల నుంచి పడుతున్న బాధ ఆగిపోయింది. ప్రభు వెంటనే ఇలాగా తేరి చూశారు, నా ప్రభావం బయలువడిలింది. హల్లెలూయా. ప్రభుకు తెలుసు ఎవరో తాకారు అని అర్థమైపోయింది.
నా ప్రియమైన వాళ్ళరా, నీవు ఆశ కలిగి ఆ యొక్క ప్రభావ మహిమ కలిగిన దేవుని నువ్వు తాకితే, అనగా ఆయన సన్నిధిలో మోకరిస్తే, ఆయన పాదములకు నమస్కారము చేసి ఆయన సన్నిధిలో సాగిలపడితే, ఆయన యొక్క మహిమ ప్రభావము గల నామము ఎదుట నువ్వు వంగి నమస్కరిస్తే ఆయన యొక్క సన్నిధి నువ్వు అనుభవిస్తావు. యేసుక్రీస్తు ప్రభు ఇలాగా శరీరధారిగా ఇప్పుడు లేడు, కానీ ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఆయన సన్నిధిలో మనము ఆయనను దర్శించుకోవచ్చు. Let them praise the name of the Lord, for his name alone is excellent, and his glory is above earth and heaven. ఆ యొక్క పరలోకానికి తాకుతున్న ఆ ప్రభు యొక్క మహిమ, అక్కడ నుండి మనకు దిగి వస్తున్న మహిమ, దేవునికి మహిమ కలుగును గాక. Let them praise, let them not keep quiet, let them shout, let them praise and adore and honor the name of the Lord, for his name also is excellent. His glory is above the earth and heaven. అందువల్ల ఆయన నామము, ఆయన నామ ప్రభావమును గూర్చి మనము తెలుసుకోవాలన్నప్పుడు, గ్రహించాలి అన్నప్పుడు ఆయన జ్ఞానం కావాలి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం కావాలి నా ప్రియులారా. అప్పుడే ఆ ప్రభుని నీవు నేను అర్థం చేసుకోగలము, ఆయన మహిమను మనము అర్థం చేసుకోగలం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఇక్కడ మరొక విషయాన్ని మనము అర్థం చేసుకుంటే, ఆ ప్రభువు ఆయన ఒక దుర్గమును స్థాపించి ఉన్నాడట. దుర్గము దేనికి సాదృశ్యంగా ఉన్నది? దుర్గము శత్రువుల బారి నుండి కాపాడుకొనుటకు ఒక దుర్గము రాజులు అధికారులు కట్టించుకుంటారు. అటువంటి దుర్గము మన కొరకు ఆ ప్రభు ఒక దుర్గమును స్థాపించి ఉన్నాడట. దేంతో కట్టబడింది ఆ యొక్క దుర్గము? ఆ దుర్గము సిమెంట్ అండ్ బ్రిక్స్తో కాదు, ఇటుక శాండ్ దాంతో కాదు, సున్నంతో కాదు నా ప్రియులరా. అది కట్టెలతో అనగా కర్రతో కట్టింది కాదు, మరి ఎటువంటి ఆర్టిఫిషియల్ మరి వస్తువులతో కట్టింది కాదు. కానీ అది ఎలాగా సిద్ధపరచబడింది? అది దేవుని యొక్క మహా ఉత్కృష్టమైన ప్రణాళికలో ఉన్న భాగస్వాములు ఎవరు అనంటే బాలురు, పిల్లలు. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గము స్థాపించి ఉన్నావు. వారు స్తుతిస్తే, వారు ఏడిస్తే, వారు నవ్వితే, వారు ముసిముసి నవ్వుతో అల్లరి చేస్తే, వారు ఆ తప్పటడుగుల అడుగులు వేస్తూ ఉంటే దేవుని సన్నిధిలో ఆ ప్రభుకి స్తుతులు, ఆ ప్రభుకి మహిమ. ఆ ప్రభువు ఆ యొక్క స్తుతుల మూలమున ఒక దుర్గమును స్థాపించుకుంటూ ఉన్నాడు. ఆ యొక్క దుర్గము శత్రువులపై పగ తీర్చుకొను వారు ఉంటారు. శత్రువులను పగ తీర్చుకొను వారిని, మనకు శత్రువులు ఉన్నారు, మనకు మన మీద పగ తీర్చుకునేవారు కూడా ఉంటారు. వారు మనం ఎరగని శత్రువులు. మనము దేవుని బిడ్డలము కాబట్టి మనకు విరోధముగా పనిచేయు అపవాది యొక్క సాధనాలుగా పనిచేస్తూ ఉన్నవారు ఉంటారు. వారే శత్రువులు, వారే పగ తీర్చుకునేవారు. వారిని మాన్పివేయుటకై, ఆపివేయుటకై, వారిని దునుమాడుటకై, వారిని దూరము చేయుటకై ఆ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు దుర్గమును స్థాపించి మనలను అందులోపలికి పెట్టి మనల్ని ఈ శత్రువుల బారి నుండి తప్పిస్తూ ఉన్నాడు. దాక్కునుటకు, లోపల క్షేమంగా ఉండుటకు ఆయన దుర్గమైపోయి వెలుస్తూ ఉన్నాడు. దేనివల్ల? బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గము స్థాపించి ఉన్నావు. సిమెంటు బ్రిక్స్ కాదు, ఇసుక మరి ఆ యొక్క రాతితో సిమెంటుతో సున్నంతో కట్టింది కాదు, కానీ అది దేవుని యొక్క చంటి బిడ్డలు, పిల్లల యొక్క, బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతులు, వారి దగ్గర నుంచి వస్తున్న ప్రతి మాట, శబ్దము, ఏడుపు, నవ్వు అన్నీ కూడా ఒక దుర్గమును స్థాపించడానికి గొప్ప సాధనాలుగా, మెటీరియల్గా దేవుడు వాడుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆ యొక్క స్తుతుల మూలమున ప్రభు ప్రతి వారి కొరకు దుర్గమును వారి వారి యొక్క నివాస యోగ్యమైన స్థలములలో ఎక్కడైతే నివసిస్తారో అక్కడ దుర్గమును స్థాపిస్తూ ఉన్నాడు. నీవు నీ గృహములో ఈ దుర్గాన్ని స్థాపించుకోవటానికి నీ బిడ్డల్ని ఆయత్తపరుస్తావా? చంటి బిడ్డలు మరి పిల్లలు బాలురు మరి దేవుని స్తుతించేటప్పుడు ఈ యొక్క కార్యం జరుగుతుందని నీవు అర్థం చేసుకొని నీవు ఆ యొక్క పిల్లలకు దేవుని స్తుతించుట కొనియాడుట నేర్పిస్తూ ఉన్నావా? ఆలోచన చేద్దాం. ఈరోజున out of the mouth of the babies and sucklings hast thou ordained strength because of thine enemies, that thou mightest still the enemy and the avenger. Hallelujah. ఇంత గొప్ప, ఇంత గొప్ప అద్భుతమైన దుర్గము మన కొరకు కట్టించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దుర్గము లోపలికి వెళ్ళిపో, దాక్కు. ఆ దుర్గమే నీకు శత్రువు నుంచి, పగ తీర్చుకొని వారి నుంచి కాపాడుతుంది. అట్టి కాపుదల సంరక్షణ ప్రభు యొక్క నామములో ఆయన ప్రభావముతో మరి కట్టబోతున్న దుర్గములోనే ఉంది. అది కేవలము స్తుతుల మూలముగా కట్టే ఈ యొక్క మహాదుర్గం. దేవునికి మహిమ కలుగుగాక. అట్టి భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్.